గమనించాలి. ముఖ్యమంత్రి చెప్తాడు, నిన్న ఒక ఇంగ్లీష్ ఛానల్లోకి ఇచ్చి ఉపాధి అంటే తోపుడు బళ్ళు దోపుకోవటం అంట, ఉపాధి అంటే టమాటాలు అమ్ముకోవటం అంట, ఉపాధి అంటే సిమెంట్ పని చేసుకోవటం అంట. ఇలాంటి ముఖ్యమంత్రిని ఆ కన్నోడెవడో కానీ తెచ్చి నెత్తిన పెట్టుకున్నాం. ఈరోజు కూడా ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి ప్రజల యొక్క పట్టాలని, సొంత ఆస్తులను కూడా ఆయన దగ్గర ఉంచుకొని జిరాక్సులు ప్రజలకు ఇద్దామని ఇంత పచ్చి మోసం పరిపాలన జరుగుతున్నా కూడా ప్రజలు మెలకువగా లేకపోతే, ప్రజలు ఆ వడుకో ఈ వడుకో ఈ తడికో ఆ బడికో మోసపోతే ఈ రాష్ట్రం ఏమవుతుందని ఆలోచించాలి. ఈ రోజున రాష్ట్రం కోసం ఈ జరుగుతున్న ఎన్నికల ఎన్నికల రణక్షేత్రంలో అమెరికా నుంచి, వివిధ దేశాల నుంచి, హైదరాబాద్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ప్రతి తెలుగోడు ఇక్కడికి వచ్చాడు. చైతన్యవంతం చేసే పని చేపట్టాడు. తప్పనిసరిగా మిత్రులారా, amaravati లేకపోతే ఆంధ్ర రాష్ట్రం సమైక్యతకు భంగం కలుగుతుంది. మేము గతంలో చెప్పా, రాజధాని మూడు రాజధానులంటేనే మూడు ప్రాంతాల మధ్య విషబీజాలు అని అర్థమనని. amaravati రేపు పొద్దున లేకపోతే ఆంధ్రప్రదేశ్లో మధ్యాంధ్ర ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం తలెత్తే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మీ రాజకీయాల కోసం ప్రాంతీయ వాదాన్ని రెచ్చగొట్టి కేసీఆర్ గారు అడుగుజాడల్లో కత్తి తీసుకొని కోసేస్తున్నారు. ఇంత చిన్న రాష్ట్రానికి కలతలు లేవు, కన్నీరు లేవు, అందరూ ఐక్యంగా ఉండాలి, సమైక్యంగా ఉండాలి, మధ్యాంధ్ర మధ్యస్థంగా ఉండాలి. మేము కూడా రాజధాని amaravati కి మద్దతని రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో చెప్పి మళ్ళీ ఇప్పుడు మేనిఫెస్టోలో నేను రుషికొండకు పోతా అని మాట్లాడుతున్నారంటే ఏడవాలో నవ్వాలో ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లా. ఈ రాష్ట్రాన్ని ప్రజలు కాపాడుకోవాలని చెప్పేసి అని మేము చెప్తున్నాం. ఈ రోజున కనుక పొరపాటు జరిగితే మళ్ళీ ఈ దుర్మార్గమైన వైకాపా పరిపాలన వస్తే నా బిడ్డలందరూ కూడా మళ్ళీ హైదరాబాదు, కర్ణాటక, చెన్నై వలసపోతారు. మీరు చూశారు మిత్రులారా, రైలు బోగీలమ్మట పరుగులు పెట్టి ఆటోల్లో యాక్సిడెంట్లు అయిపోయి మరణాలు సంభవించింది వలసలు పోలేక. ఇప్పటికి నా బిడ్డలు పెట్రోల్ బంకుల్లో పనిచేస్తున్నారు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు. ఈ యొక్క దుర్మార్గమైన పరిపాలన అంతం కావాలంటే వైసీపీ పరిపాలన గద్దె దించాల్సిన అవసరం ఉంది. మేము రాజకీయ పార్టీల నాయకులం కాకపోయినా ఉద్యమకారులుగా శైలజ గారు కానీ, వరలక్ష్మి గారు కానీ, గాంధీ గారు కానీ తప్పనిసరిగా రాష్ట్రంలో ప్రభుత్వ పరిపాలన మారాలని మేమైతే మేమైతే కూటమి అభ్యర్థులను బలపరుస్తూ ఎన్నికల్లో మేము పనిచేస్తున్నాం. తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలు చాలా భౌతవ్యంగా గుర్తించాలి. నేను కత్తి అంచు మీద నిలబడి మాట్లాడుతున్నా, చావు నాకు మిల్లీమీటర్ దూరంలో ఉంది, అయినా నా పోరాటం నిరంతరం మృత్యువుతోనే అంటాడు శివసాగర్. amaravati నేనైతే ఏడవాలో నవ్వాలో అర్థం కావడం లేదు. కన్నీళ్ళు దిగమింగుకోవటం తప్ప నిజంగా రాజధాని ఉద్యమానికి ఏ శకుని పురుడు పోశాడో, ఏ శకుని ఏం చేశాడో నాకు తెలియదు. కానీ పదహారు వందల రోజుల amaravati ఉద్యమ మహిళల ఆర్తనాదాలకి జగన్మోహన్ రెడ్డి గారు మనస కరగటం లేదంటే, కసిబారుతున్నాడు అంటే, కరుడుగట్టిగా ఆయన మాట్లాడుతున్నాడంటే ఏం చెయ్యాలో పాలకులను కూడా అర్థం కాని పరిస్థితి. తప్పనిసరిగా మీ ద్వారా ఒక మాట చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని amaravati ని చంపాలంటే మీ చేత కాదు కదా, మీ బాబుతనం వల్ల కాదు కూడా కాదు, మీ అయ్య వల్ల కూడా కాదు. ఎందుకంటే మీరు విశాఖపట్నం వెళ్ళకోకుండా ఆపగలిగింది amaravati ఉద్యమం. రేపు పోతా, మాపు పోతా, పండగ పోతా, పబ్బానికి పోతా, సోమవారం పోతా, మంగళవారం పోతా, సంక్రాంతి పోతా, కృష్ణాస్ పోతా, ఉగాది పోతానంటే ఋషికొండకి వెళ్లకుండా ఆపగలిగాం amaravati ఉద్యమం. రేపైనా సరే రాజధాని కోసం కట్టుబడతాం, రక్షించుకుంటాం. నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు తాయిదాలు ఇచ్చి అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని ఎట్లయినా సరే పండగ చేసుకోవచ్చు అని చెప్పి దుశ్శాసనంలాగా ద్రౌపది ఒలువలు ఒలిసినట్టుగా amaravati గుడ్డలు విప్పుదాం అనుకుంటున్నాం. మేము గుడ్డ దెబ్బతీస్తాం. ఇది ప్రజల ఉద్యమం, ప్రజలతో పెట్టుకుంటున్న జగన్మోహన్ రెడ్డి ఆ పెట్టుకొని ఈ కష్టాలు వచ్చినాయి. తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలారా, నా దళిత బహుజన కులాలారా, రాష్ట్రంలో వైసీపీ పరిపాలన గద్దె దింపి ఈ రాష్ట్రానికి విముక్తి ప్రసాదించండి. మీ ద్వారా మీ ద్వారా రాష్ట్రంలో ఉన్న నాలుగున్నర కోట్ల మంది ప్రజలు కూడా చేతులెత్తి వినమ్రంగా amaravati ని రక్షించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి మరో మారు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై amaravati, జై ఆంధ్రప్రదేశ్, జై అంబేద్కర్, జై భీమ్. మిత్రులారా, ఇప్పుడు మహిళా జేఏసీ రాయపాటి శైలజ గారు మాట్లాడతారు.